Hi Friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్లోకి మార్నింగ్ అంతా హడావుడి హడావుడిగా ఉందని చెప్పి అటుకులతో ఇడ్లీ అయితే వేసానండి. చాలా బాగా వచ్చినాయి. రెసిపీ ఎలాగో చెప్పేస్తాను. వీడియోలోకి వెళ్ళిపో ముందు వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫస్ట్ ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఏదైనా ఒక మెజర్మెంట్తో అయితే ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకున్నాం అనుకోండి, ఇడ్లీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి వన్ కప్ మెజర్మెంట్తో అయితే ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అంటే మనం మినపప్పుతో ఇడ్లీలు వేసుకున్నప్పుడు యూజ్ చేస్తాం కదా ఇడ్లీ రవ్వ, అదైతే వన్ కప్ వేసుకోండి. ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టేసుకోండి పక్కన. ఇది ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ నానితే సరిపోతుంది. నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే ఇడ్లీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అటుకులు అయితే తీసుకోండి. అటుకులు కూడా చాలా రకాలు ఉంటాయి కదా, కాబట్టి నా దగ్గర ఇట్లా లావు అటుకులు అయితే ఉంటే అవి అయితే తీసుకున్నాను. మీ దగ్గర పల్చటి అటుకులు ఉంటే వాటితో అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఈ కప్తో వన్ కప్ మెజర్మెంట్తో అయితే అటుకులు తీసుకుంటున్నాను. ఈ అటుకుల్ని మనము మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోండి. కొంచెం బరక బరకగా ఉన్న అక్కడక్కడ పర్లేదు కాబట్టి చూసుకొని వేసుకోండి. బరక బరకగా కావాలనుకుంటే కొంచెం బరక బరకగా, లేకపోతే మెత్తగా సాఫ్ట్గా ఉండాలనుకుంటే ఇంకా మెత్తటి పౌడర్ లాగా అయితే వేసుకోవాలి. వేసుకొని ఇట్లాగైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. చూపిస్తున్నా కదా, ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి అటుకుల రవ్వ అయితే మాత్రం. నెక్స్ట్ మనము ఈ రవ్వలోకి మనం ముందుగా ఇడ్లీ రవ్వ నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, అదైతే వాటర్ అయితే తీసేసి దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇడ్లీ వేసుకునేటప్పుడు మనం మినప్పప్పుతో వేసుకునేటప్పుడు ఇడ్లీ రవ్వలో వాటర్ అంతా తీసేసి మనం దీంట్లో కలుపుకుంటాం కదా, కాబట్టి అలాగైతే వేసుకోవాలి. చూసారు కదా, ఇట్లాగైతే వస్తుంది. నెక్స్ట్ మనము పెరుగు అయితే వేసుకోవాలండి వన్ కప్పు. మనం అన్ని మెజర్మెంట్ తీసుకుంటున్నాం కాబట్టి వన్ కప్ అయితే పెరుగు వేసుకొని నెక్స్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని ఒకసారి బాగా మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇది ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా టేస్ట్ బాగుంటుంది. కాబట్టి వాటర్ పోసుకొని మనకి ఇడ్లీ బ్యాటర్ ఎట్లా అయితే కావాలో అట్లాగైతే కలుపుకోవాలి. మీరు గరిటతో కన్నా చేత్తో కలుపుకుంటే ఇంకా బాగా మొత్తం కలుస్తుంది. కాబట్టి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇడ్లీలు అయితే మనం మినపప్పుతో వేసుకుంటే ఎంత సాఫ్ట్గా దూదిలాగా వస్తాయో తెల్లగా, సేమ్ అటుకులతో వేసుకుంటే కూడా ఇడ్లీ అలాగే వచ్చిందండి నాకైతే మాత్రం. కాబట్టి ఒకసారి ఖచ్చితంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో హడావుడిగా ఉంటే ఒకసారి మీరు ట్రై చేయండి. మంచి రెసిపీ అయితే మీరు టేస్ట్ చేయగలుగుతారు. చూసారు కదా, ఇక్కడ మొత్తం అంతా బాగా కలిపేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ కొంచెం నేనైతే ఫస్ట్ గరిటతో కలిపాను, తర్వాత పక్కన పడేసి చేతితో అయితే మొత్తం కలిపేటట్టు కలిపేసుకున్నాను. మీరు ఈ టైంలో కొంచెం మినపప్పు గ్రైండ్ చేసుకొని వేసుకున్నా కానీ టేస్ట్ ఇంకా సాఫ్ట్గా వస్తుంది. కాబట్టి మనం ఓన్లీ అటుకులతోనే వేసుకుంటున్నాం కాబట్టి ఇలా అయితే వేసాను నేను.
నెక్స్ట్ కొంచెం అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయ్యేటట్టు అయితే మాత్రం వంట సోడా ఉంటుంది కదా, అదైతే వేసుకుంటే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఎందుకంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకుంటాం కదా, కాబట్టి ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయో రావో అని టెన్షన్ పడే పని లేకుండా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయ్యేటట్టు అయితే వంట సోడా వేసుకోండి. నేనైతే చిన్న టేబుల్ స్పూన్తో వేస్తున్నాను కాబట్టి ఫుల్ స్పూన్తో అయితే వేసాను. వంట సోడా వేసిన తర్వాత మొత్తం బాగా ఒకసారి కలిపేసుకొని నీట్గా ఇంకా వాటర్ ఏమైనా కావాలి అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే వాటర్ అయితే వేసుకొని దీనికైతే కంప్లీట్గా ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేయాలి. మనం మార్నింగ్ లెగవంగానే సెవెన్ అట్లాగా ఈ మిక్స్ చేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, seven thirty quarter to eight కల్లా మనం ఇడ్లీ అయితే వేసేసుకోవచ్చు. కాబట్టి టైమింగ్ కూడా నేను కరెక్ట్గా చెప్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది సాఫ్ట్గా చాలా దూదిలాగా అయితే వస్తాయి. చూసారు కదా, నేను వీటన్నిటిని కలిపేసుకొని నీట్గా పక్కనైతే పెట్టేసుకున్నాను రెస్ట్ ఇచ్చేసి. తర్వాత మనం ఇడ్లీ ప్లేట్లు ఉంటాయి కదా, ఈ ఇడ్లీ ప్లేట్లు అయితే ఆయిల్ రాసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే మూడు ప్లేట్లకైతే రాసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇవి మీరు కావాలనుకుంటే వాటర్ అయినా వేసుకోవచ్చు, కానీ ఇడ్లీ మాత్రం అడుగున అంటుకోకుండా రావాలంటే మాత్రం ఆయిల్ వేస్తారు కదా, కాబట్టి మీకు అసలు అవసరం లేదనుకుంటే వాటర్ అయితే వేసుకొని ఒకసారి తడి చేసేసుకొని ఇడ్లీలు అయితే వేసుకోవచ్చు. నేను ఆయిల్ వేసిన తర్వాత మొత్తం ప్లేట్లు అన్నిటికీ అప్లై చేసేసుకొని ఈ పిండిని అయితే ఇడ్లీలాగా అయితే వేసుకుంటున్నా అండి. మీరు కావాలనుకుంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకొని ఇడ్లీలాగా అయితే వేసుకోవచ్చు. కొంచెం గట్టిగా ఉన్నట్టుంది కదా, అయినా కానీ నేను అంతే ఇడ్లీలాగా అయితే వేసేసుకున్నాను. ఇడ్లీలోకి కాంబినేషన్కి మీరు చట్నీ కింద టమాటో చట్నీ కానీ లేకపోతే పల్లీ చట్నీ కానీ చేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఈరోజు మార్నింగ్ అంతా హడావుడి హడావుడిగా ఉందని చెప్పి స్పెషల్గా చట్నీ ఏం చేయలేదు. ఆల్రెడీ లంచ్లోకి క్యాప్సికమ్ చట్నీ అయితే చేశాను. ఆ క్యాప్సికమ్ చట్నీ ఉందే నేనైతే ఇడ్లీలోకి యూజ్ చేశాను. చాలా బాగుంది, ఇడ్లీ బాగా వచ్చింది. అలాగే క్యాప్సికమ్ చట్నీ కూడా చాలా బాగుంది. ఈ క్యాప్సికమ్ చట్నీ కావాలి ఎలా చేస్తారు ఏంటని మీకు కావాలనుకుంటే మన ఛానల్లో షార్ట్ వీడియోలో అయితే ఉంది, ఒకసారి చెక్ చేసేయండి. నేనైతే ఇడ్లీలన్నీ ఇట్లాగా స్ప్రెడ్ చేసుకొని వేసేసుకొని కింద వాటర్ వేసుకొని ఇడ్లీలాగా అయితే ఉడికిచ్చేసుకున్నాను. మీరు ఉడికించుకునేటప్పుడు జస్ట్ ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టామంటే ఇడ్లీ చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోతాయి. కాబట్టి టెన్ మినిట్స్ తర్వాత అయితే ఇడ్లీ స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే కుక్ చేసుకున్నాను, అయిపోయింది. చూసారు కదా ఇడ్లీ ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా దూదిలాగా అయితే వచ్చింది. అలాగే వైట్ కలర్లో అయితే ఉంది. కాబట్టి మీకు ఒకసారి ట్రై చేయాలి అని అనుకుంటే మీరు కూడా ఈ అటుకులతో ఇడ్లీ అయితే ట్రై చేయండి. టేస్ట్ కూడా అదిరిపోయింది. మా పిల్లలైతే ఇడ్లీ భలే డిఫరెంట్గా ఉంది మమ్మీ ఈరోజు రోజుట్లా కాకుండా అని చెప్పారు. ఒక్కోసారి మినప్పప్పుతో మనం ఇడ్లీ చేసినా కానీ మనకి రవ్వ ఎంత వేయాలో అర్థం కానప్పుడు ఇడ్లీ కొంచెం హార్డ్గా వచ్చేస్తుంది కదా, దీనికైతే ఆ టెన్షన్ కూడా అవసరం లేదు. కరెక్ట్గా మీరు అన్ని మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా తీసుకుంటే సాఫ్ట్గా ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. కాబట్టి ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది ఏంటి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అలాగే కమెంట్ కూడా చేయండి.